పేదవాడికి ఈ క్షణం వైద్యం అందకపోతే శాంతం అతని జీవితం పాడైపోతుంది అనేటటువంటి దాన్ని మన middle class media, above middle class social media తయారయ్యి వాళ్ళ గురించి ఆలోచించడం మానేశారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఎవడికి పట్టా? ఈవెన్ ఇప్పుడు మీరు చూడండి, మనం ఈ ప్రజల సమస్యల గురించి పెట్టే వీడియోలకి, ఇట్లాంటి ఇష్యూస్ గురించి పెట్టే వీడియోలకి చాలా తక్కువ వ్యూవర్షిప్ వస్తుంది.
హ్మ్. అవును. అవును. అవును.
స్పైసీనెస్గా ఉండాలి, పొలిటికల్ స్పైసీనెస్. ఆడెదో ఈడెదో అనే టైప్లో ఉంటేనే వ్యూవర్షిప్ ఉంటుంది.
హ్మ్. అది.
సామాన్యుడికి పట్టప్పుడు వీళ్ళకేం ప్రాబ్లం గవర్నమెంట్కి?
మసాలా కావాలా?
ఇంకా
అదే కదా! హ్మ్.
అది ధైర్యం
అలాగనే ఇంకా అందుకని ఇంక లైట్ తీసుకుంటారు. ఏ సమస్య మీదైనా.
అంతే.
ఇప్పట్లో పట్టించుకునే పరిస్థితి అయితే ఉండదు. రైట్. చూద్దాం, చాలా అంశాలు బాబు గారి దృష్టికి వెళ్తున్నాయా లేదా, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లే విషయంలో మీడియా కూడా కొన్నింటిని హైడ్ చేసేస్తుందా, కనబడనివ్వట్లేదా? ఇప్పుడు అదే ధర్నా చౌక్ దగ్గర రోజు ఒక ధర్నా జరుగుతున్నా అదేదో సాక్షి పత్రికలో పరిమితం అవుతుంది.